ఒక తీర్పు గురించి చర్చ ప్రారంభమైతే ఆహ్వానించానని, సవాల్ను స్వీకరించి ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రతిపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎవరినైనా ఏ తీర్పు సందర్భంలోనైనా సమర్థించినట్లు ఉంటే శిరస్సు వంచి గౌరవిస్తానన్నారు. హైదరాబాద్ తాజ్ కృష్ణాలో ప్రతిపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి పరిచయ కార్యక్రమంలో C M Revanth Reddy, deputy C M Bhatti, Congress ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి సీపీఎం, సీపీఐ పార్టీలు సంపూర్ణ మద్దతు పలికాయి. దేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రమాదంలో పడబోతోందనే సంకేతాలు కనిపిస్తున్నాయని జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
భారత సంవిధానంతో యాభై మూడేళ్లుగా నా ప్రయాణం కొనసాగుతుంది. ఇది అదే ప్రయాణంలో ఒక అంతర్భాగం మాత్రమే. ఇప్పటి వరకు రాజ్యాంగం మీద ప్రమాణం చేయడం జరిగింది. రాజ్యాంగానికి నిబద్ధుడై ఉంటాను, విధేయుడై ఉంటాను. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి దగ్గరికి వచ్చే వరకు సంవిధానం ఏం చెప్తుందంటే విధేయుడై ఉంటానే కాదు, సంరక్షిస్తాను. ఓటు వేసే ప్రతి పౌరుడు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ రాజకీయపరమైనటువంటి అభిప్రాయం కలిగి ఉంటాడు. సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల మాట్లాడుతుంటాను. మీకు అందరికీ పరిచయమే. ఏదో ఒక తీర్పు గురించి చర్చ ప్రారంభమైంది. చర్చించండి, సంభాషించండి, తీర్పు చదవండి. నేను ఎక్కడనన్నా ఎవరినన్నా సమర్థించినట్టు దాంట్లో ఉంటే నేను శిరస్సు వంచి మీ మాటను గౌరవిస్తాను. పదకొండు మంది న్యాయమూర్తులు కలిసి ఆ కేసు విన్నారు. దాంట్లో ఒక అక్షరం, ఒక కామ, ఒక ఫుల్ స్టాప్, ఒక సెమికోలన్ ఎవరు మార్చలేదు. ఎన్నికల ప్రక్రియ ఈ దేశంలో ప్రమాదంలో పడబోతుంది అనేటువంటి సంకేతాలు కనబడుతున్నాయి. Constitution doesn't give power to anyone. Constitution's job is to limit your power. మంచి వాళ్ళ చేతిలో ఉన్నంత వరకే దానికి రక్షణ. అది ఎవరి చేతిలో పడకూడదో వాళ్ళ చేతిలో పడితే ఏమన్నా రాసుకో, విధ్వంసం జరుగుతుంది.